ఏపీ ప్రభుత్వం పాలన పరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యమంత్రి Chandrababu ఢిల్లీలో ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. పేదలకు ఇళ్ల పంపిణీపైన ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ అంశంపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇళ్ల పంపిణీకి సంబంధించి నిర్దిష్ట కార్యాచరణ, కాలపరిమితిపైన నిర్ణయం తీసుకుంటున్నారు. రాష్ట్రంలో పేదలకు ఇళ్ల నిర్మాణం, పంపిణీపైన ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీ గృహనిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్ని జిల్లాల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఇక రాబోయే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్లుగా మంత్రి తెలిపారు. రాష్ట్రంలో 8,04,705 ఇళ్లు వివిధ దశల్లో ఉండగా 5,76,670 ఇళ్లు ప్రారంభానికి నోచుకోలేదని మంత్రి తెలిపారు. కనుక రాబోయే 100 రోజుల్లో 1,28,000 ఇళ్లు పూర్తి చేయాలని తమ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లుగా చెప్పారు. వచ్చే సంవత్సరం మార్చి నెల నాటికి రాష్ట్రంలో 7 లక్షల ఇళ్లు కట్టి పూర్తి చేయాలన్నది తమ లక్ష్యమని వివరించారు. గత ప్రభుత్వం లబ్ధిదారులకు కాకుండా పక్కదారి పట్టించారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయన్నారు. వీటిపైన విచారణ చేసి అధికారికంగా వారిపైన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఎక్కడైతే ఇసుక సమస్య ఉందో అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామన్నారు. రాష్ట్రంలో గృహ నిర్మాణంపై అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ అవసరమైన నిర్ణయాలు తీసుకుంటామని మంత్రి చెప్పుకొచ్చారు. ఇక రాష్ట్రంలో కొన్ని కంపెనీలు ఇళ్లను నిర్మించేందుకు ముందుకు వచ్చినా లాభదాయకంగా ఉన్న వరకు పూర్తి చేసి తర్వాత వదిలేసిన పరిస్థితి గుర్తించామని చెప్పారు. గృహ నిర్మాణంలో కేంద్ర పథకాల ద్వారా వచ్చే నిధులు కూడా వాడుకుంటున్నామన్నారు. 3 నెలలకు ఒకసారి అధికారులతో సమీక్ష నిర్వహిస్తామన్నారు. ఇక గతంలో చేసిన పనులను సమీక్షించి నిర్ణయం తీసుకుంటామని వివరించారు.